హలో అండి అందరికి. ఈసారి మాత్రం నెయ్యి తొందరగా అయిపోయింది. సో మళ్ళీ ఒక టెన్ డేస్ నుంచి మీగడ నెయ్యి దాచిపెడతా ఉన్నాను. సారీ, దాచిపెట్టడం కాదు, స్టోర్ చేసి పెడుతున్నాను. నేను ఎప్పుడు రెగ్యులర్ గా నార్మల్ ఫ్రిడ్జ్ లోనే పెడతాను, కానీ ఈసారి ఏంట్రా అంటే ప్రతిసారి మీగడ తీయంగానే డీ ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నాను. ఎందుకురా అంటే కింద ఫ్రిడ్జ్ లో అసలు ఖాళీ ఉండడం లేదు. బీరువాలో సామాన్లు కదా దురికేసినట్టు దురికేస్తానే ఉన్నాం ఏదో ఒక వస్తువుని.
ఇక
ఖాళీ ఉన్నప్పుడల్లా కిందకి, ఖాళీ లేనప్పుడల్లా పైకి ఎందుకులే మార్చడం అని డీ ఫ్రిడ్జ్ లోనే పెట్టేశాను.
ఈ
బాక్స్ మొత్తం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మీగడండి బాబు. కరెక్ట్ గా మిట్ట మధ్యాహ్నం రెండు గంటలకైతే మిక్సీ పట్టాను. మా అత్తయ్య తిడతా ఉంది, ఈ టైంలో ఎవరైనా నెయ్యికేస్తారా, ఉదయాన్నే లేదా సాయంత్రం వేసుకుంటారు కానీ ఈ టైంలో ఎవరు వేయరు అనింది. నేను రెగ్యులర్ గా మిక్సీ పట్టేలాగా కాకుండా ఈసారి మీగడిని కొంచెం సేపు బాగా కలిపాను అనమాట స్పూన్ తోటి. దానివల్ల ఏమో తెలియదు కానీ మిక్సీలో ఫాస్ట్ గా అయిపోయింది ఈసారి వెన్న అవడం. నేను ఎప్పుడు మీగడ మిక్సీలో వేసినా ఒక ఫైవ్ మినిట్స్ తిప్పితేనే వెన్న అయ్యేది. ఈసారి మాత్రం సెకండ్స్ లో అయిపోయింది. జస్ట్ ఒక థర్టీ థర్టీ సెకండ్స్ లో అయిపోయింది. అబ్బా, నాకే ఆశ్చర్యంగా అనిపించింది. నాకు తెలిసి నేను ముందే తిప్పాను కదా స్పూన్ తోటి, బాగా మిక్స్ చేశాను కదా, దాని వల్ల అనుకుంటున్నాను. నెయ్యి మాత్రం ఒక బాక్స్ కి అయితే అయ్యింది. ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా ఇబ్బంది లేదు. సరే ఉంటా మరి, బాబాయ్.